ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడడం జరిగింది. అప్పటిదప్పుడు 55 లక్షలు శాంక్షన్ చేసినాం. ఇంకా ఏదన్నా కూడా ఈ వైండింగ్ 12 ఫీట్లకి వెళ్ళి 18 ఫీట్ల, 24 ఫీట్ల మీరు రైతులతో మాట్లాడుకోండి. ఇది ఒకటే రోడ్డు ఉన్నది కాబట్టి, వేరే సోర్స్ లేదు కాబట్టి దీన్ని వైండింగ్ చేసుకుంటే కూడా 50 లక్షలు అంతదాకా రాదు, 100 గజాలు మిగులుతున్నది అని చెప్పారు, 100 మీటర్లు మిగులుతున్నది అని చెప్తే దాన్ని కూడా కంప్లీట్ చేయించే బాధ్యత నాది. తప్పకుండా మీరు 24 ఫీట్లు వేసుకుంటారా, 18 ఫీట్లు వేసుకుంటారా, అది మీ ఇష్టం. నాకు మిగతాది ఎంత బ్యాలెన్స్ ఉంటుందో ఆ రోడ్ కూడా చేపించడానికి ఎలాంటి సంక్షేమ అనుమానపడవలసిన అవసరం లేదు. తప్పకుండా రోడ్డు చేస్తాం. ఇదొకటే కాదు, గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు ఉన్నాయి, వాటర్ ట్యాంక్, వాటర్ ఫిల్టర్ కూడా ఉన్నది. త్వరలో అది పెడతాం. మరి
పంచుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి మన ఎమ్మెల్యే గారితో పాటు పోయి ఈ గ్రామానికి 55 లక్షలు సీసీ రోడ్డు శాంక్షన్ చేపించినటువంటి విద్యాధర్ రెడ్డి గారికి నేను గ్రామము తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంకా కూడా శాయశక్తులా కృషి చేస్తారని, ఇప్పుడు మా గ్రామంలో ఇప్పుడు ఈ రోడ్డు బంద్ అయినట్లయితే గ్రామం నుంచి ఇంకో రోడ్డు పోవడానికి కూడా లేదు. అది హుషాన్పురం చౌరస్తా వరకు 4 కిలోమీటర్లు ఉంది. అది కూడా అతి తొందరలో ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు కొబ్బరికాయ కొట్టినాక ఇగో, ఆపు, ఆపు.
అలేనా, అలేనా, కొంచెం జరానా.